H K permanent beauty clinic branch ఓపెనింగ్కి Bigg Boss contestants అందరూ కూడా హాజరయ్యారు. హెచ్కే పర్మనెంట్ బ్యూటీ పార్లర్ మొట్టమొదట రెండు వేల ఇరవై ఒకటిలో హర్షిత కార్తీక్లు ఓపెన్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు శ్రీహాన్ సిరితో కొలాబై న్యూ బ్రాంచ్ని వైజాగ్లో ఓపెన్ చేశారు. వీళ్ళ ప్రత్యేకత హెయిర్ కేర్ మరియు స్కిన్ కేర్, అంతేకాకుండా పర్మనెంట్ మేకప్ కూడా ఉంటుంది. వైజాగ్లో న్యూ బ్రాంచ్ ఓపెనింగ్ సందర్భంగా సిరి శ్రీహాన్లు ఆల్ సీజన్ బిగ్ బాస్ కంటెస్టెంట్లందరినీ కూడా పిలవడం జరిగింది. దీనికి బిగ్ బాస్ ఎయిట్ విన్నర్ అయిన నిఖిల్తో సహా ఆల్ కంటెస్టెంట్స్ అందరూ కూడా హాజరయ్యారు. బిగ్ బాస్ కంటెస్టెంట్స్ మాత్రమే కాకుండా పలువురు యూట్యూబర్లు కూడా హాజరయ్యారు. వీళ్ళందరినీ సిరి శ్రీహాన్ ఇన్వైట్ చేయడమే మాత్రం కాకుండా వాళ్ళందరికీ దగ్గరుండి తగిన సదుపాయాలు చేశారు. ఫ్లైట్ టికెట్లు కూడా వీళ్ళే బుక్ చేశారంట. ఫ్లైట్ నుంచి అంతేకాకుండా విశాఖ ఎయిర్పోర్ట్కి వెళ్ళి అక్కడి నుంచి వాళ్ళందరినీ కూడా హెచ్కే పర్మనెంట్ ఓపెనింగ్ లాంచ్కి తీసుకెళ్ళి తర్వాత సెండ్ ఆఫ్ ఇచ్చినంత వరకు కూడా వాళ్ళే దగ్గరుండి చూసుకున్నారు. అంతేకాకుండా సిరి శ్రీహాన్ల పెళ్ళి తొందరలోనే ఉంటుందని, ఆ పెళ్ళికి ఇంతకంటే బాగా రిసీవ్ చేసుకుంటామని సిరి చెప్పడం జరిగింది.